వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమం ధర్నా చౌక్లో చేయడం జరిగింది. అందరూ కూడా ఇక్కడ సంబంధించినటువంటి అందరూ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా పాల్గొన్నాయి. ముఖ్యంగా ఈ భూ కేటాయింపులు, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ భూ కేటాయింపుల్ని తప్పుపడతా ఉన్నాం. లూలు మాల్కి ఆర్టీసీ స్థలాన్ని, విజయవాడ నగరంలో ఉన్నటువంటి ఆర్టీసీ స్థలాన్ని ఏ విధంగా ఇస్తారు? ఆర్టీసీ స్థలాల్ని అసలే ఆర్టీసీ నష్టాల్లో ఉంది, అప్పుల ఊబిలో కూరుకుపోయింది. 600 కోట్ల రూపాయలు ఖరీదు చేసేటటువంటి స్థలాన్ని లూలు మాల్కి ఇవ్వటం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతోంది. విశాఖపట్నంలో కానీ, లేకపోతే ఉత్తరాంధ్రలో కానీ, రాయలసీమలో కానీ ఎక్కడ భూ కేటాయింపులు చేసినప్పటికీ కూడా దానికి ఒక పారదర్శకమైనటువంటి విధానం ఉండాలి, ఒక ఆమోదయోగ్యమైనటువంటి విధానం ఉండాలి అని చెప్పని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతూ ఉంది. ఇది కనుక సరిగా లేకపోతే ఈ భూ కేటాయింపుల్లో అవినీతి జరిగిందని చెప్పి భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఇబ్బడి ముబ్బడిగా భూ కేటాయింపుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆపుదల చేయాలి, ఇప్పటికే ఇచ్చినటువంటి జీవోల్ని రద్దు చేయాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.